హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయం, 12 సంవత్సరాలకి రావాల్సిన లాభాలు 5 సంవత్సరాలకి వచ్చినట్టయితే మీకు ఎంత సంతోషంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అలాంటి అవకాశం మా యొక్క ఎస్విఎస్ ఆర్గానిక్ శ్రీగంధం ఫామ్లో ఇది జరుగుతుందండి. ఆశ్చర్యానికి మీరు గురైనా కానీ ఇది యథార్థం. కోటీశ్వరులు కావాలనే కళ, కోటీశ్వరులు కావాలని మీ కళ మా ద్వారా సాకారం చేసుకుంటారని చెప్పి మీకు ఈ అవకాశాన్ని అందజేస్తుంది ఈ ఎస్విఎస్ ఫామ్ ఆర్గానిక్ శ్రీగంధం ఫామ్ అండి. నా వెనకున్న మొక్క 5 సంవత్సరాల వయసు అండి. రేపు 2031-32 నుంచి ఇది నరుకుడికి వస్తుంది, ఆదాయాన్ని ఇస్తుంది. ఇలా చాలా మొక్కలు. అందుకనే మీకు చెప్పేది, 12 సంవత్సరాలు వచ్చే ఆదాయం 7 సంవత్సరాల నుంచే ప్రారంభించి మీకు అందిస్తున్నామండి. రండి, తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం.